హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు వచ్చేసి నాటుకోడి మసాలా గ్రేవీ కర్రీ. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాటుకోడి కర్రీ ఒకే రకంగా కాకుండా ఎన్నో విధాలుగా కూడా చేసుకోవచ్చు. మరి ఈ నాటుకోడి కర్రీని చేసి ఆ సింపుల్ అండ్ బెస్ట్ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నాటుకోడి పీసెస్ని చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ 1 kg నాటుకోడిని తీసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ని వేసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అంటే ఇందులో రెడ్ కలర్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన దాంట్లోనే ఒక ముక్క నిమ్మరసం వేసి కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెంట్ అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూసేద్దాం. ముందుగా మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఎండు కొబ్బరి, 2 ఆనియన్స్, చిన్న దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, 2 యాలకులు, చిటికెడు సాజీరా, 1 స్పూన్ వరకు గసాలు. గసాలను నేను టేస్ట్ కోసం వాడుతున్నాను, మీరు కావాలంటే వేయకపోయినా పర్వాలేదు. ఇలా మసాలాను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని నేను మిక్సీ పట్టుకోకుండా రోట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా రోట్లో రుబ్బుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ను చూసేద్దాం. నాటుకోడి వండడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే బాండీలో కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో బోండాలెచ్చం వేసుకోవాలి. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత గుప్పెడు కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరను వేసుకోవాలి. ఆయిల్లో వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఆయిల్లోనే 1 స్పూన్ పసుపు, 5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను యాడ్ చేసుకొని ఆయిల్లో మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ చేసిన 1 టమాటాను వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా నిమ్మరసం వేసి కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను చూపించే ప్రాసెస్ A to Z చెప్తున్నాను. తెలిసిన వారికి బోరు కొట్టచ్చు, కానీ తెలియని వారికి మాత్రం స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఓ 2-3 టైమ్స్ వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేశాక 2-3 టేబుల్ స్పూన్ వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగును యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు మొత్తం చికెన్లో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా రోట్లో రుబ్బుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. మసాలా అనేది చికెన్ పీసెస్కి బాగా పట్టేంత వరకు ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను గ్రేవీ కోసం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఫ్రై చేసుకోవాలి అనుకుంటే వాటర్ని తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే కొత్తిమీరను యాడ్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టుకుంటున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2-3 విజిల్ తర్వాత చూడండి, నాటుకోడి మసాలా గ్రేవీ కర్రీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మరి మీరు కాస్త చిక్కగా కావాలంటే మూత లేకుండా ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికిస్తే కాస్త చిక్కగా అవుతుంది. అంతే, నోరూరించే నాటుకోడి మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చాలా సింపుల్గా చేసి పర్ఫెక్ట్ టేస్ట్తో తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మళ్ళీ మీరు ఎప్పుడు నాటుకోడి కర్రీ చేసినా ఇలాగే చేసి మరీ తింటారు. అంత సింపుల్గా అంతకంటే టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.